నేటి తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల దీక్ష శిబిరానికి ఉద్యమాభివందనాలు. మరి ఈ సంఘం మండ మండల అధ్యక్షులు సత్యన్న గారికి, అలాగే సమగ్ర శిక్ష ఉద్యోగులకు, నాయకులకు అందరికీ కుమ్రంభీం డిస్ట్రిక్ట్ పిఆర్టీయు సంఘ పక్షాన ఉద్యమాభివందనాలు. మరి గత కొన్ని సంవత్సరాలుగా సమగ్ర శిక్షలో చాలీ చాలని వేతనాలతో పనిచేస్తూ వాళ్ళ కుటుంబాలని నిలదీసుకుంటూ మరి వాళ్ళ పిల్లలకు ఒక మంచి విద్యను అందిద్దామన్నా కూడా వాళ్ళ జీతాలు సరిపోవడం లేదు. అలాగే మనకు ఈ ఎలక్షన్ కంటే ముందు వరంగల్ దీక్షకు వచ్చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి మనకు హామీ ఇవ్వడం జరిగింది. సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ నేను ఒకవేళ గవర్నమెంట్ కనుక ఫామ్ అయితే ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటల్లో రెగ్యులరైజ్ చేస్తా అన్నారు. ఖచ్చితంగా మరి నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇచ్చిన హామీని. అలాగే ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న సిఆర్పీలు, ఎంఐఎస్, సిసిఓలు, అలాగే మరి హై స్కూళ్ళలో పనిచేస్తున్న పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, కేజీబీలలో పనిచేస్తున్న సిఆర్టీలు, పీజీసీఆర్టీలు, ఎస్ఓలు అందరూ మరి పెద్ద మొత్తంలో ఈ దీక్ష శిబిరాన్ని చేపట్టడం అనేది చాలా మనకు శుభసూచకం. ఖచ్చితంగా మనము ఈ రెగ్యులరైజ్ అనేది సాధించాలి. అట్లాగే మనం ఒక పది డిమాండ్లు పెడితే ఖచ్చితంగా ఒక రెండు డిమాండ్లు అయినా సాధించగలం అనే పట్టుదలతోటి మన వాళ్ళు ఉద్యమాన్ని చేపట్టడం అనేది చాలా గర్వకారణం. ఖచ్చితంగా అంటే మండల్లో తక్కువ సంఖ్యలు ఉన్నప్పటికీ ఆ తక్కువ సంఖ్యని అంటే సమిష్టిగా మన సమస్యల్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. అలాగే మన సంఘం పక్షాన రాష్ట్రంలో చేపట్టి చేపట్టిన దీక్షకు మన రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే మరి మా అంటే మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అన్ని యాజమాన్యాలకు విడతల వారీగా మన సంఘం ఖచ్చితంగా ప్రతి అంశాన్ని ప్రాతినిధ్యం చేయడం జరుగుతుంది. ఎవరిని చిన్న చూపు చూడట్లేదు. ప్రతి ఒక్కరు మనమే మనమే అంటే అందరూ కలిసికట్టుగా మనము ఏదైనా సాధించాలంటే కలిసికట్టుగా సమిష్టిగా పనిచేస్తేనే మనం ఏ ఏ చిన్న చిన్న సమస్య కావచ్చు, పెద్ద సమస్య కావచ్చు, ఖచ్చితంగా సాధించి తీరగలుగుతామని నేను మరి ఈ దీక్ష.